జిల్లాలో ఉన్న రైస్ మిల్ ఎన్ని?
మొత్తం 92 ఉన్నాయి సార్.
92లో సీజ్ అయినాయి ఎన్ని?
3 మిల్స్ వరకు చేసాం సార్.
ఇందాక 2 అన్నారు, ఇప్పుడు 3 అంటున్నారు.
పోయిన సీజన్కి సార్ ఒకటి దుర్గా రైస్ మిల్ అని నందిగామలో ఒకటి సీజ్ అయింది సార్, 300 క్వింటాల్స్ అది.
ఏ రైస్ మిల్ సీజ్ అయింది? పీడిఎస్ దొరికిందా?
పీడిఎస్
పోలీస్ కంప్లైంట్ ఇచ్చిర్రా?
ఇచ్చాం సార్. క్రిమినల్ కేసు కూడా ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ సార్.
రిమాండ్ చేసిర్రా? 300 క్వింటల పీడిఎస్ బియ్యం అమ్ముకుంటే రిమాండ్ చేసిర్రా? ఎఫ్ఐఆర్ చూసిరా మీరు?
ఇచ్చాం సార్.
కంప్లైంట్ ఎవరు ఇచ్చిర్రు?
మన concern DT sir, DT sir, deputy tahsildar enforcement.
Concern Deputy tahsildar enforcement గారు ఇచ్చారు. మీరు ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ అయింది, రిమాండ్ అయిందా? సీజ్ అయిన పీడిఎస్ బియ్యం ఎక్కడున్నాయి? గోదాంలో తీసుకొచ్చిర్రా?
MLS బ్యాంక్లో సార్, ఎంఎల్ఎస్ బ్యాంక్లో హ్యాండ్ ఓవర్ చేసాం సార్, సేఫ్ కస్టడీ.
కరెక్ట్గా నోటీసులో ఉందా? సేఫ్ కస్టడీకి హ్యాండ్ ఓవర్ చేసి ఈ రైతులు ఎంకరేజ్ చేస్తే రైతులకు లాభాలు వస్తాయని చూడండి సార్.
Okay sir.
Form mechanisation కింద ఏమైనా ప్రోగ్రెస్ ఉందా? గత ప్రభుత్వం ఈ పైసలన్నింటినీ తీసుకొని రైతు బంధు, రైతు బీమాకు డైవర్ట్ చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అనే ఏమైనా ఈ ఫామ్ మెకనైజేషన్లో ట్రాక్టర్లో, పనిముట్లో, వ్యవసాయ పనిముట్లో రైతులకు ఇచ్చే కార్యక్రమం ఏమైనా ఉందా? అది కూడా ఏం లేదా?
లేదు సార్, లాస్ట్ మొన్న మార్చ్లో కొద్ది బడ్జెట్ ఇచ్చారు.
ఎంత బడ్జెట్ ఇచ్చినారు?
అది 68 ల్యాక్స్ ఇచ్చారు సార్ మొన్న.
ఏం చేసారు 68 లక్షల్ని?
అది ఎవరు కూడా టైం లేకుండే సార్. టైం లేనందుకు ఒక్క ఇంప్లిమెంట్ కూడా ఫైనలైజ్ కాలేదు, ల్యాప్స్ అయిపోయింది.
సో డబ్బులు ల్యాప్స్ చేసి వెనకకు పంపించారు.
Hand over the all district hospital to the, as it is converted to government general hospital with the teaching hospital, sir. So <clears throat> previously it was a strength, 100 bedded strength, sir. It is a general hospital. So previously in TVP, district hospital with 100 bedded strength and MCH with 120 strength, sir. That is maternal and child health. So both are together worked, run by TVP. So now it is converted to government general hospital. We handed over, sir.
స్లాబ్లు వేసి అట్లా పనికి రాకుండా ఉంచకండి.
Okay okay
ఎక్కడైనా ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేస్తే సీరియస్గా దాన్ని కంప్లీట్ చేయండి.
okay sir, sure sir.
మేము డేట్ ఇస్తే సంతోషం, మేము డేట్ ఇవ్వలేకపోతే ఆ లోకల్ ఉన్న ప్రజాప్రతినిధులతో శిలాఫలకం పెట్టి మీరే కొబ్బరికాయ కొట్టి పని నడిపించేసి.
తమరిచ్చిన ప్రపోజల్స్.
బట్ ఎంపీ ల్యాడ్స్ వర్క్ అని చెప్పి అక్కడ ఒక శిలాఫలకం ఉండాలి, పని నడవాల్సిందే.
Okay sir.
నెలకొకటి ఏదో ఒక మంచి సమావేశం ఏదో ఒక నియోజకవర్గంలోనో మండల కేంద్రంలోనో పెట్టుండ్రి. వీలైతే గౌరవ ప్రజాప్రతినిధులందరినీ పిలవండి, వీలు కాకపోతే కనీసం అధికారులను పోయి కొంత చైతన్యవంతం చేయండి.
Okay sir, thank you sir.
Thank you very much. Thank you. DO గారు షూరా పేర్లు చెప్పరు. ఒకటి నందిగామ, రెండు
దుర్గా రైస్ మిల్ ఒకటి, నెక్స్ట్
సార్ మీ రికార్డులో ఉంటుంది, చూసి చెప్పండి sir. Thank you. Soil health cards ఎవరు చూస్తారు? మైక్ దగ్గర.
సార్, ఫండ్స్ మాకేం రాలేదు సార్. కాలేజ్ హాస్పిటల్కి కాలేజీకి కలిపి బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి కలెక్టర్ గారికి ఇచ్చాం సార్. 20 ఏకర్స్ అలాట్ అయింది. అది కన్స్ట్రక్షన్ ఇంకా స్టార్ట్ కాలేదు సార్.
నేను ఏమడుగుతున్నాను సార్, ఇప్పుడున్న డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ని మీకు ఇచ్చారు. మీరు ఇంతకుముందు అక్కడ ఎవరు సూపర్ స్పెషలైజేషన్ కానీ ఎవరు కానీ ఉండేవాళ్ళు కాదు.
శివరాజ్ సార్.
Sir, good afternoon, sir. I was
మరి అట్లా మీకు ఓపీలు అంటే కొత్తగా ఎట్లా చూస్తారు? కార్యక్రమాన్ని మీ ఏఈఓలతో మొదలు పెట్టించారు.
Okay sir.
even మన KVK వాళ్ళు కూడా, సో వాళ్ళు కూడా
కేవీకే వాళ్ళు కూడా
కేవీకే వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్ ఇక్కడ?
ప్రమోట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు కూడా.
ఇక్కడ లేరు.
సో అక్కడున్న ఏఓస్ అంతా కూడా ఫార్మర్స్
నర్సాపూర్ పరిసర ప్రాంతాల్లో కేవీకే ఉంది, ఐడియా ఉందా మీకు?
అవును అవును సార్, తుర్కి అవును సార్.
ఉపరాష్ట్రపతి గారు వచ్చిపోయినారు కేవీకేకి, ఆర్గానిక్ ఫార్మింగ్ కోసం కొంచెం చేస్తున్నారు.
అవును సార్.
అట్లాంటి ప్లేస్లలో వాళ్ళు సహాయం తీసుకొని అక్కడనే క్యాంపులు పెట్టండి సార్.
వాళ్ళే ఉన్నారు.
కలెక్టర్ గారు వస్తారు, మేము వస్తాం, పిలవండి, మీరు
వాళ్ళు నోడల్ ఆఫీసర్స్ వాళ్ళే ఉన్నారు సార్.
పెట్టండి సార్. వాళ్ళతో పెట్టి కొంచెం ఆర్గానిక్ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేయండి దయచేసి.
Okay sir.
ప్రతి మండలంలో ఒక 10 మంది రైతులు, ఊరికొకరు ఇద్దరు పెద్ద రైతులు ఉంటారు కదా, ఎవరినైనా ఎంకరేజ్ చేస్తే వాళ్ళని చూసి ఇంకా మిగతా వాళ్ళు నేర్చుకుంటారు.
Sir. Okay sir.
ఆ ఊరు సర్పంచ్కి ఎంపీ గారు రాకపోతే సర్పంచ్ తోటో ఎంపీటీసీ తోటో కొబ్బరికాయ కొట్టించినారా? నేను నిధులు మంజూరు చేసి మీ జిల్లాకి ఇచ్చిన నిధులన్నీ ప్రొసీడింగ్స్ ఎప్పుడు వచ్చినాయి, పనులు ఎందుకు ఇప్పటిదాకా స్టార్ట్ అవ్వలేదు?
సార్, తమరి వర్క్స్ అయితే 10 వర్క్స్ మీరు ప్రపోజల్స్ ఇచ్చారు sir. Out of 10 works, 10 works, 7 works administrative sanction ఇచ్చాం సార్. 7 వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. 3 works file under circulation sir for regarding administrative sanction sir.
Thank you sir.
కానీ ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని విషయాలు సార్ అడిగిన ఉండే last time not started work status ఏంటి, ప్రోగ్రెస్ ఎందుకు ఇంత తక్కువ ఉంది, లాస్ట్ 5 ఇయర్స్లో ఏమేమి?
సిఎస్ఓ గారు చూస్తారు సార్, అది సిఎస్ఓ గారు సార్ చూస్తారు.
ఒక అగ్రికల్చర్ మాట్లాడితే ఇంతమంది లేస్తా ఉన్నారు. ఒకటే డిపార్ట్మెంట్లో కోఆర్డినేషన్ లేక ఒకరిని అడిగితే ఒకటి, ఒకరిని అడిగితే ఒకటి, ఒకరిని అడిగితే ఒకటి.
మిల్స్ ఆయన డిఎస్ఓ కంట్రోల్.
సిఎస్ఓ గారు కంట్రోల్.
డిఎస్ఓ గారు, ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ మెదక్లో ఖాళీగా ఉంది. ఖాళీగా ఉందా? ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ నడుస్తుందా?
చెక్ చేస్తాం సార్. యాక్చువల్గా మాకు 30,000 ప్రొవిజన్ ఉంది sir. Rent provision only per month 30,000 ఉంది. వేరే ఇన్స్టిట్యూషన్స్కి 1.5 lakh అట్లా దానికి ఉంటుంది సార్ మంత్లీ.